పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి జమ్మూపా మంగళగిరి మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు బటన్ కొట్టి చంపేశారు వాళ్ళు మా కార్యకర్తలు చంపాలి ఇప్పుడు ఏం ప్రశ్న ఈ రోజు కూడా తాడుపత్రులు మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఊర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు ఊర్పు సహనంతో ఉన్నాం లాయన్ ఆర్డర్ మెయింటైన్ చేయమని కనుక నేను ఎక్కడ ఇష్టపడి మంగళగిరిలో కూడా లాయన్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లే మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడ నుండి బైక్ కారు కరువు ఎవరికి దెబ్బ తలిగింది ఎవరిని చంపినాం అక్కడ జోలికి వెళ్ళాము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆ రోపెన్ చేస్తాం కరెక్ట్గా ఋషిణ్ పాలేస్ బైక్ అయితే ఏంటి సార్ రాజొందర కోటి మొత్తం చూడలే ఇంకా చాలా ఉన్నారు ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు